మేడం, ఇప్పుడు పిల్లుల్ని పాముల్ని చంపడం వల్ల దోషం ఏర్పడుతుంది అంటారు. ప్లస్ అది చాలా పాపం కూడా. అసలు ఈ పాపాలే కాకుండా మిగతా పాపాలన్నిటికి కూడా ఒక మంచి రెమెడీ పోవాలంటే ఏం చేయాలి చెప్పండి?
తప్పకుండా. అసలు పాపాలకి రెమెడీ అంటేనే నవ్వొస్తుంది. అయినప్పటికీ కొంత అమెండ్మెంట్స్ అయితే ఇచ్చాడు భగవంతుడు. పూర్తిగా శిక్షలు కాకపోయినా కొంత సర్దుబాటు చేశాడు, పాపం మనుషులు కదా అని చెప్పి. అయితే ఏంటంటే ఆ అన్నదానం చేసిన అంటే తెలియక చేసిన పాపాలకి మాత్రమే సుమా, కావాలని చేసిన పాపాలు కాయంతో అనుభవించాల్సిందే. కాయము అంటే శరీరము, దాంతో మనం అనుభవించాల్సిందే, దానికి రెమెడీ లేదు. ఎంత పుట్టు ఆగర్భ సీమంతుడైనా, డబ్బున్నవాడైనా, కడు పేదవాడైనా సరే శరీరంతో చేసిన పాపాన్ని అనుభవించేయాల్సిందే. తెలి తెలిసి చేసినది. తెలియక చేసిన దానికైతే మాత్రం అన్నదానము, జలదానము, వస్త్రదానము ఈ మూడు చేసుకుంటూ శివుడి మంత్రం కానీ శివ అర్చన కానీ, దీంతో పాటు విష్ణుమూర్తికి నారాయణ సేవ, నారాయణ సేవ అంటే అన్నదానము, నారాయణ మంత్రము, విష్ణువాలయాలు దర్శించడము, క్షేత్ర దర్శనము, దీంతో పాటుగా అన్నదానం చేసుకున్నట్టయితే కొంత కొంత పరిహారం అవుతుంది. పూర్తిగా కాదు, వంద శాతంలో ఒక రెండు శాతమో మూడు శాతమో అవుతుంది. తర్వాత జలదానము అంటే నీళ్లు దానం చేసినట్టయితే కనుక, నీళ్ళని దానం ఎలా చేస్తారు అని అడగొచ్చు. ఎక్కడంటే అక్కడ జనవాసాలలో ఆ నీళ్లను అంటే చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేయడము, పక్షులకు జంతువులకు నీళ్లను పెట్టటము, అవి వా వాటంతట వాటికి అవకాశం ఉండదు కాబట్టి మనుషులకు కాకుండా మీరు ఎక్కడ వసతి ఉంటుందో అక్కడ పక్షుల కోసము జంతువుల కోసము నీళ్లు ఏర్పాటు చేయడము.
చలివేంద్రం. హ్మ్. హ్మ్.
తర్వాత వస్త్రదానము. ఆ మనిషికి ఆధారమైనది ఈ మూడే, అన్నము, నీరు, వస్త్రము, కూడు గూడు గుడ్డ, జలము. అయితే ఈ వస్త్రదానం చేస్తే కూడా కొంత పాపము పరిహారం అవుతుంది, పూర్తి శాతం కాదు. దీంతో పాటు ఆ నారాయణ నామస్మరణ, శివనామస్మరణ కొంత పరిహారం అవుతుంది. దానం అనేది తప్పనిసరిగా చేయాలమ్మా.
హ్మ్.
జాతక దోషంలో ఉన్న మనం చేసిన పాపాలను కొంత శాతం కడుక్కోవాలన్నా దానం అనేది ప్రధానము.
హ్మ్.
మనం ఏదో సంపాదించిందల్లా మూటలు కట్టేద్దాము అంటే ఆ మూటలతో పాటు మూటల్లాగానే ఉంటాయి.
హ్మ్.
ప్రతి వ్యక్తి దాన గుణం అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
తర్వాత రెండోది ఏంటంటే పిల్లి పాముల్ని అన్నారు కదా, పిల్లిని చంపితే వంశం ఉండదు.
హ్మ్.
అది సరదాగా చంపనివ్వండి, లేదా బై మిస్టేక్ మీరు ఆడుతున్నప్పుడు ఎత్తు మీద నుంచి కింద పడి జారిపోయినా అది చనిపోతే కనుక ఆ దోషం కూడా మీ మనకి తగులుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మంది పిల్లలు ఆడుతూ పెట్ యానిమల్స్ అయిపోయినాయి కదా అవి, ఆడుతూ ఆడుతూ కింద పడిపోయినా, లేదా ఆడుతూ చేతిలోంచి దొర్లి ఏ వెహికల్ కింద పడినా అది మీ చేతిలోంచి వెళ్ళి పడి చచ్చిపోయింది కాబట్టి అది ఆ శాపము కానీ ఆ పాపము కానీ మీ అకౌంట్లోకే పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
దానికి రెమెడీ అనేది లేదు. కానీ చిన్న రెమెడీ ఏంటంటే దాని పాపం ముందు చెప్పేస్తా, ఆ ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో సంతానం ఉండదు.
హ్మ్.
అయితే రెమెడీ ఏంటి అంటే కనుక పిల్లికి సంబంధించినటువంటి ఒక విగ్రహాన్ని తయారు చేసి ఒక చిన్న గుడిలాగా కట్టి, పిల్ల పిల్లారాయుడు గుడి అని మనకి ఆంధ్రాలో ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
అది ఆ తరంలో అప్పుడు వాళ్ళు ఎవరో పిల్లిని చంపి పర్పస్లీ చంపినట్టున్నారు. అది ఏంటో కథ మనకి తెలియదు. ఆ పిల్లారాయుడు గుడి అని అక్కడ గుడి కట్టించారు. కొంత పాపం పరిహారం అయిందనమాట. అంటే ఏడు తరాల వరకు పిల్లలు లేకుండా అనుభవించి ఎనిమిదో తరం నుంచి ఆ పాపము క్షయమైపోయింది. అయితే ఇప్పుడు పాముల్ని చంపితే దగ్గరికి వచ్చాము.
హ్మ్.
పాముల్ని చంపితే ఆ పాపం కూడా తరతరాలు ఉంటూనే ఉంటుంది. అంటే ఆ పా పిల్లలు సపోజ్ ఒక యజమాని, ఆ కుటుంబీకులు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పాముల్ని పుట్ట ఉన్న ఇల్లును కానీ, లేదా పర్పస్లీ వాళ్ళ అపార్ట్మెంట్లోకో లేదంటే ఎక్కడో పాముల్ని చూశారు, వెంటనే చంపితే కనుక, అంటే ఆ పాముని చంపితే ఆ కుటుంబీకులకు అలాంటి రిజంబెల్స్, అలాంటి పోలికలతో ఉండే పిల్లలే పుడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు ఉంటారు కానీ ఆ పాము లక్షణాలు కలిగే ఉంటారు.
హ్మ్.
చూడంగానే మనకి ఆ తేడా తెలిసిపోతుంది. రీసెంట్గా నేను ప్రత్యక్షంగా చూశాను ఆ కుటుంబీకుల్ని.
హ్మ్.
ఆ తన్ వైఫ్ అండ్ హస్బెండ్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇల్లు కొనుక్కుని, అక్కడ పుట్ట ఉన్న ఇల్లు కొనుక్కుని ఆ పుట్టని ప్లస్ ఆ పుట్టలో ఉన్న పాముల యొక్క సంతానాన్ని చంపేశారు, సమూలంగా చంపేశారు.
హ్మ్.
చంపేసి దాని మీద చక్కగా ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత వారికి సంతానము, మగ సంతానము ఆడ సంతానము కలిగింది.
హ్మ్.
కానీ వాళ్ళని ఎట్ ఏ టైం చూస్తే కనుక అచ్చు పాములు ఎలాగుంటాయో అలాంటి కలర్తో, స్కిన్ కూడా అలాంటి స్కిన్తోనే మనుషుల్లాగానే ఉన్నారు. కానీ చూడంగానే మనకి ఇప్పుడు సినిమాల్లోను వాటిల్లోనూ చూపిస్తుంటారు కదా, అలాంటి పాములాగానే కనిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ పిల్లలు కూడా అలాగే పుట్టారు.
హ్మ్.
అంటే వాళ్ళకి సంతానం ఉంటుంది, కుటుంబం ఉంటుంది, కానీ పుట్టే పిల్లలు ఎవరైతే ఎంతమంది పుట్టినా ఆ పాము తాలూకా రిజెంబుల్స్తోనే పుడతారు. మరికొంతమందికి సంతానం లేకపోగా ఆ పాము వల్లనే చనిపోతారు.
హ్మ్.
మరికొంతమందికి జాతకంలో ఆహ్, కాలసర్పదోషము, సర్పదోషం అనేది ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే వీళ్ళ తాతగారిలో, వీళ్ళ నాన్నగారిలో కనుక పాముల్ని చంపి ఉంటే అది వీళ్ళ జాతకంలో రిఫ్లెక్ట్ అయ్యి అది ఆ అంటే మన జాతక చక్రంలో పన్నెండు స్థానాలు ఉంటాయి. ఆ పన్నెండు స్థానాల్లో రాహుకేతువులు మనకి ఈ కాలసర్పదోషానికి, కుజుడు కూడా కాలసర్పదోషానికి ప్రతీక అనమాట.
హ్మ్.
అయితే అది ఏమవుతుంది అంటే కనుక వీళ్ళకి వివాహం కానివ్వకుండాను, ఒకవేళ వివాహమైతే పిల్లలు కల సంతానం కలగకుండా ఉండడము, రోగాలతో బాధపడ్డము, ఇలాగా ఏదో ఒక సమస్యతో ఆ కుటుంబము ఆ తరతరాలుగా బాధపడుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక కొన్ని కుటుంబాల్లో జరిగేది.
అసలు వాళ్ళు ఎలా గుర్తించాలి?
ఇలాంటి ఇలాంటివి ఏమైనా వాళ్ళ కుటుంబంలో కనబడితే కనుక, అంటే పిల్లలు అబ్నార్మల్ గా పుట్టడం కానీ, కొంతమంది పాము తలకాయలతో పుడతారు.
హ్మ్. హ్మ్.
పుట్టేటప్పుడు పాము తలకాయ అంటే ఎలా ఉంటుందంటే జనరల్ గా గుండ్రంగా ఉంటుంది పిల్లలకి.
అవును.
కొంతమందికి ఎలా ఉంటుందంటే కొంచెం కోసుగా ఉంటుంది. తర్వాత ఆ సుడులు ఉంటాయి అంటారు.
పగడబుర్ర అని అని అంటారు. హ్మ్.
కొంతమందికి సుడులు రెండు ఉంటాయి.
హ్మ్.
ఆ రెండు సుడులు ఉంటాయి.
అవును.
రెండు సుడులు ఉంటాయి ఇద్దరు వైపులు, నాలుగు సుడులు ఉంటాయి నాలుగు వైపులు అని కాదు అక్కడ లెక్క.
ఇక్కడ. అవును. <chuckles>
అది పాము తాలూకా దోషం అని గ్రహించుకోవాలి. ఓకే, అదొకటి.
హ్మ్.
తర్వాత వాళ్ళ స్కిన్ కూడా చాలా తేడాగా ఉంటుంది, రోజు రోజుకి మారుతూ ఉంటుంది. అది ఆడపిల్లైనా మగపిల్లైనా మనకి తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
కానీ అందరూ ఏమనుకుంటారంటే ఇది సోరియాసిస్ ఏమో అనుకుంటారు.
అవును.
సోరియాసిస్ కాదు, అది వాళ్ళ తరంలో వాళ్ళు ఎవరైనా పాముల్ని చంపి ఉంటే కనుక ఆ ప్రభావము ఈ పిల్లల మీద పడుతుంటుంది. అలా ఎంతమంది తరాలు ఉంటే అన్ని తరాలకు ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
అయితే మరి వీటికి రెమెడీ లేదా అని అడగచ్చు.
హ్మ్.
గుర్తుపట్టడము ఈజీయే. రెమెడీ ఏంటంటే పూర్తి శాతం రెమెడీ లేనప్పుడు, అంటే పర్పస్లీ చేశారుగా. మనకి ఇక్కడ పాపాల్లో రెండు రకాలని చెప్పుకున్నాం కదా, ఒకటి నోయింగ్లీ, ఒకటి అన్నోయింగ్లీ, తెలిసి తెలియక పొగరుతో చేసేవి.
హ్మ్. హ్మ్. తెలియక.
అయితే ఈ పొగరుతోనూ కావాలని చేసే పాపాలలో ఇది కూడా వర్తిస్తుంది అనమాట. అయితే ఇవేంటంటే ఆ రెండు జంట నాగులు ఉన్న విగ్రహాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో కనుక లేదా క్షేత్రంలో కనుక ప్రతిష్ఠించినట్టయితే, ఆ ప్రతిష్ఠించి వదిలొచ్చేయడం కాదు, ప్రతి నాగుల చవితికి లేదా అంటే స్కంద షష్ఠికి లేదా సుబ్రహ్మణ్య షష్ఠికి ఇలాంటి పర్వదినాలలో వీళ్ళు కుటుంబం మొత్తము ఎన్ని తరాల వరకు ఉంటారో అక్కడికి వెళ్ళి సేవ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కొంత ఉపశమనం కలుగుతుంది. ఇది ఇది మాత్రమే చిన్న రెమెడీ.
హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే పాపాల్లో ఇంకొక, ఇది పిల్లికి పాముకి చెప్పేశాను.
పాముకి.
కొన్ని పాపాలు ఏంటంటే బంధువుల్లో బంధువులే ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టడము, ఇలాంటివి ఏవైనా చేసినట్టయితే కనుక చూడలేని తనంలోనూ ఏదైనా ఆ ఇంకో కుటుంబానికి ఎదగనివ్వకుండానో ఏదైనా తప్పుడు పనులు చేసినట్టయితే కనుక దాన్ని రోగాల రూపంలోనూ సంతానహీనం రూపంలోనూ తీసుకుంటారు.
హ్మ్. ఎదగనివ్వకుండా. హ్మ్.
దానికి ఎగ్జాంపుల్గా ఒకళ్ళని చెప్తాను.
హ్మ్.
అంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే ఏం చేశారంటే ఈ సిస్టరు అంటే అక్క చెల్లికి చూడలేక ఆ మ్యాచ్ చూసేటప్పుడు ఒక పిచ్చి వాళ్ళని తీసుకొని వచ్చి మ్యారేజ్ చేసేసింది అక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళకి తెలియలేదు. ఆ సరదా అంటే తనకన్నా ఎక్కువ స్థాయిలో ఉండకూడదు అని ఆ చెల్లెలికి ఆ పిచ్చి వాళ్ళతో మెంటలీ రిటార్డెడ్ పర్సన్తో మ్యారేజ్ చేసేసింది.
పిచ్చివాడు.
మ్యారేజ్ చేసేసిన తర్వాత ఇంకా అంతవరకు మాకేం తెలుసు మాకేం తెలుసు అని అందరూ తప్పుకున్నారు.
హ్మ్.
తర్వాత ఈ పిల్ల జాతకంలోనే అలా ఉంది అని తప్పించుకున్నారు. జాతకంలో అలా లేదు, తప్పించుకున్నారు. అయితే తర్వాత ఏమైంది, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అక్కగారికి కొడుకు పుట్టిన తర్వాత సంతానం లేదు.
హ్మ్.
అంటే వంశము నిర్వంశము అయిపోయింది. అంటే కర్మ ఎట్లాగా బ్యాలెన్స్ చేసింది, ఇక్కడ చెల్లికి చేసిన ద్రోహాన్ని తీసుకెళ్ళి అక్కడ వంశం లేకుండా అయిపోయింది, అక్కడతోనే సరే అయిపోయింది. ఇంకా మరి పిల్లలు లేరు. తర్వాత భార్యాభర్తలు విడిపోవడము, అనారోగ్యంతో ఉండడము, అంటే ఇవన్నీ ఏమిటి అంటే మనము మన కుటుంబీకుల్లో కానీ తెలిసిన వాళ్ళకి కానీ తెలియని వాళ్ళకి కానీ ఏదైనా కావాలని చేసిన పాపానికి ప్రత్యక్షంగా మనం చూసేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
కానీ రిప్ తెలుసుకోము, మనం ఇలా చేశామే అని తెలుసుకోము. కానీ తెలియ చెప్తాడు. ఎప్పుడు చెప్తాడంటే ఆ ప్రత్యేకమైన బెడ్ ఉంటుంది, మనం ప్రతి రోజు పడుకునే బెడ్ కాదు, దా ఆ బెడ్ పేరు డెత్ బెడ్ అనమాట.
హ్మ్.
ఆ బెడ్ మీద పడుకునేటప్పుడు లేదా రోగం బెడ్ మీద పడుకునేటప్పుడు మనకి ఇవన్నీ రీల్స్ లాగా షార్ట్స్ లాగా కనపడుతూ ఉంటాయి. కానీ అప్పుడు రిపెండ్ అయ్యి ఉపయోగం లేదు, అప్పటికే చేయి దాటిపోతుంది. కాబట్టి ఇవన్నీ ప్రతి కుటుంబంలోనూ తెలుసుకొని జాగ్రత్త పడితే ఆ డెత్ బెడ్ మీదో రోగం బెడ్ మీదో పడుకోకుండానే హాయిగా అందరిలాగా ఆరోగ్యంగా ఉండవచ్చు. పాపాలలో ఇంత భయంకరమైన మనము తీసుకునే శిక్షలు ఉంటాయి, కానీ మనం తెలుసుకోము. కానీ ప్రతి ఒక్కళ్ళు పాపం చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు కొంత విజ్ఞత పెట్టుకోవాలి. ఎవరినైనా ఏమార్చొచ్చు తల్లి, ఎదుర్కొండ వాళ్ళని కానీ పక్క వాళ్ళని కానీ మన సొంత బంధువుల్ని కానీ, అంతరాత్మని మాత్రం ఎవరు ఏమార్చలేము.
హ్మ్.
దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
అంతరాత్మ అంటే మన ఇన్నర్ వాయిస్ కదా. ఆ ఇప్పుడు మనం నలుగురిలో వెడుతుంటాము, వెళ్తున్నప్పుడు నలుగురిలో ఉంటాము.
హ్మ్.
కానీ ఏదైనా తప్పు చేయాలి అని అనిపించినప్పుడు మన ఇన్నర్ వాయిస్ చెప్తూ ఉంటుంది, వద్దు అని చెప్తుంది కదా.
హ్మ్.
మంచి చేసేటప్పుడు చెయ్యి అంటుంది, చెడు చేసేటప్పుడు మన ఇన్నర్ వాయిస్ చెప్తుంది, అది మనకు మాత్రమే వినపడుతుంది.
హ్మ్.
కానీ దాన్ని ఏం చేస్తాము, ఏ ఊరుకో ఆహ్, అని చెప్పేసి దాన్ని నొక్కేసి మనం ఆ పని చేసేస్తాము.
హ్మ్.
అంటే అంతరాత్మని దాటి ఎవరు ప్రవర్తించలేరు. అది మనకి చెప్తూనే ఉంటుంది. ఇది మంచి, ఇది చెడు అని చెప్తే హెచ్చరిస్తూనే ఉంటుంది. అయినప్పటికీ మన బుద్ధి ఏది చెబుతుందో అది చేస్తాము. అంతరాత్మ మాట వింటే కనుక ఏ మనిషి పాపం చెయ్యడు. ఇది మాత్రం వాస్తవం.
హ్మ్.
ఇది నేను చెప్పింది కాదు, పురాణాల్లోంచి వచ్చిందే. కాబట్టి అంతరాత్మ మాట మనం వినాలి. ఇన్నర్ వాయిస్, మనకి ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇన్నర్ వాయిస్.
హ్మ్.
ఇన్నర్ వాయిస్ కనుక మాట విన్నట్టయితే కనుక బుద్ధి చెప్పింది ఎప్పుడూ చెయ్యవద్దు.
హ్మ్.
మనసు వెళ్ళిన చోటకల్లా బుద్ధి వెళితే కనుక ఇబ్బంది పాలవుతాము.
హ్మ్.
అంతరాత్మ చెప్పింది చేస్తే కనుక మంచిగా ఉంటామన్నమాట. కాబట్టి అంతరాత్మ చెప్పింది వినాలి.
హ్మ్.
ఇది పాపాలకు సంబంధించినది.
ధన్యవాదాలు మేడం. చాలా చక్కగా వివరించారు ప్రతీది కూడా.
నమస్తే అమ్మా.